స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అంతేకాకుండా సీరియల్ కూడా అత్యధిక టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో శృతి పాత్రలో నటిస్తున్న నటి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అసలు పేరు విహారిక కొల్లి. ఆమె పుట్టి పెరిగింది వైజాగ్లో. అయితే ఒక పక్క చదువుకుంటూనే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె మొట్టమొదటిగా షార్ట్ ఫిలిమ్స్లోనికి ఎంట్రీ ఇచ్చింది. అలా కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో నటించిన తర్వాత ఆమె బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇక బుల్లితెరపైన నువ్వు నేను ప్రేమ సీరియల్లో నటించింది. ఇక ఈ సీరియల్ తర్వాత ఆమెకి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో అవకాశం వచ్చింది. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో శృతి పాత్రలో అదరగొడుతుందనే చెప్పాలి విహారిక. ఇక ఈ సీరియల్లో రవికి జతగా నటిస్తుంది. అయితే ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి రీసెంట్గానే పెళ్లి జరిగింది. ఆమె భర్త పేరు రాజ్. అయితే వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఆమె భర్త కూడా సీరియల్ డైరెక్షన్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నారు. మరి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో శృతి పాత్రలో ఆకట్టుకుంటున్న విహారిక నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.